అందరికీ నమస్కారం. ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత వరుసగా ముందు బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళ మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. మాస్క్ అడిగిన పాపానికి ఒక డాక్టర్ గారిని బలిగొన్నారు. అదేవిధంగా ఎమ్మెల్సీ, వైకాపాకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీ యొక్క కారు డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపి డోర్ డెలివరీ చేశారు. మరొంకొక దళితుడిని వరప్రసాద్ అని అతను శిరోమండనం చేశారు వైకాపా నాయకులు. రాష్ట్ర వ్యాప్తంగా దళిత మహిళల మీద, ఎస్సీల మీద, బీసీల మీద, మైనార్టీల మీద దాడులు జరగటం, వాళ్ళని హత్యలు చేయటం, అనేక రంగా ఇబ్బందులు పెట్టడం, దళితుల మీద కూడా అమరావతి ఉన్నటువంటి రాజధానిలో దళితుల మీద కూడా భూముల విషయంలో ఎస్సీ ఎస్టీ కేసు కూడా దళితుల మీద కూడా పెట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. దాంట్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ భూములు ఉన్నాయి, ఎక్కడ మైనింగ్ ఉన్నవి అనే దాని మీద పూర్తిగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు సర్వేలు చేసుకుని వాళ్ళకు సంబంధించినటువంటి కడపకు సంబంధించినటువంటి వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇక్కడ పంపించి ఇవాళ ఇసుక ప్రాంతాల్లో కూడా వాళ్ళే ఉన్నారు, గనుల మాఫియాలో గనుల కాడ వాళ్ళే ఉన్నారు, భూముల కాడ విశాఖపట్నం కానీ రాష్ట్రంలో బలమైనటువంటి భూములు ఎక్కడైతే ఉన్నాయో ఆ భూముల దగ్గర కూడా వాళ్ళే ఉన్నారు. ఇటీవల కాలంలోనే ధర్మాన ప్రసాదరావు గారు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన మంత్రి గారు కడప జిల్లాకు సంబంధించినటువంటి వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన నాయకులు కానీ అక్కడ ఉన్నటువంటి రెడ్డి కులస్తులు కానీ వచ్చి ఇక్కడ విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం లాంటి ప్రాంతాల్లో భూములతో మీకు ఏం పని, ఇక్కడ ఉన్నటువంటి భూములన్నింటినీ కూడా మీరు లాక్కొని ఇబ్బందులు పెడతా ఉన్నారు, అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకుంటా ఉన్నారు, బెదిరిస్తూ ఉన్నారని ఓపెన్గానే వాళ్ళ మంత్రి మాట్లాడేటువంటి సంఘటనలు మనం చూసాం. ఇవన్నీ జరుగుతున్నాయో పక్కనే రాష్ట్రంలో దాడులు కానీ, అక్రమ అరెస్టులు కానీ, అక్రమ కేసులు కానీ పెట్టి అందరిని కూడా వేధిస్తూ ఉన్నారు, బెదిరించి భూములన్నీ కూడా లాక్కుంటా ఉన్నారు. విశాఖపట్నం కేంద్రంగా పెట్టుకున్నారు, మిగతా ప్రాంతంలో పెట్టుకున్నారు. మరలా నిన్ననే నీ సొంత జిల్లా నీ సొంత జిల్లాలో రాజంపేట నియోజకవర్గం ఒంటిమిట్ట మండలం కొత్త మాధవరం గ్రామానికి చెందిన చేనేత కార్మికులు పాలా సుబ్బారావు, భార్య పద్మావతి, చిన్న కుమార్తె వినయ, వీళ్ళకు ఉన్నటువంటిది 3 ఎకరాల భూమి. ఈ 3 ఎకరాల భూమి విషయంలో వీళ్ళు చేసుకుంటున్నటువంటి చేనేత వృత్తిలో కానీ ఇతర వ్యాపారంలో కానీ నష్టపోయాం. ఆ భూమిని అమ్ముకుని అప్పులు తీర్చుకుందామని చెప్పిన ఆలోచనతోటి వాళ్ళు ప్రయత్నం చేస్తే వాళ్ళ భూమి వాళ్ళ కింద లేకోకుండా వేరే వాళ్ళ పేరు మీద భూమి ట్రాన్స్ఫర్ అయింది. ఇదంతా కూడా వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళ నాయకులు, స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు వాళ్ళందరూ కలిసి మార్చేసి వాళ్ళకి రెవెన్యూ అధికారుల దగ్గరికి వెళ్ళి రికార్డుల గురించి మాట్లాడితే వెళ్ళి శ్రావణి అనే మహిళా పేరు మీద వీళ్ళకు ఉన్నటువంటి 3 ఎకరాల భూమిని ఆవిడ పేరు మీద ట్రాన్స్ఫర్ చేసేసారు, మా దగ్గర లేదని చెప్పని రెవెన్యూ అధికారులు చెప్పినటువంటి పరిస్థితి ఇక్కడ వాళ్ళకి తెలిసింది. దానితోటి వీళ్ళు వారికి అమ్మలే, వాళ్ళ దగ్గర పోయిన ఏమైనా దస్తావేజులు పెట్టి అప్పులు కూడా తీసుకోలే, ఏమీ చేసుకోలేదు. వీళ్ళకు ఉన్నటువంటి భూమిని అమ్ముకుని అప్పులు తీర్చుకున్నారని చెప్పిన దానితో వెళితే వీళ్ళు అతి ఘోరంగా అతి క్రూరంగా అది వేరే మహిళ పేరు మీద ట్రాన్స్ఫర్ చేసి ఆ భూమిని హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. దీన్ని బట్టి చూస్తూ ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా వీళ్ళు భూములు ఎక్కడైతే కొంచెం పేదరికంగా ఉన్నటువంటి వాళ్ళు కానీ, లేకపోతే వాళ్ళ దగ్గర బలం అంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వెనకాల శక్తి లేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర కానీ, లేకపోతే అటు రౌడీలు అయితే కనుక దౌర్జన్యం చేసి అన్ని చోట్ల కూడా భూములు విపరీతంగా లాక్కొని అందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేస్తున్న పరిస్థితి ఇవాళ జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ అనుచరులు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ చేస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ రాజమండ్రిలో కూడా ఇళ్ల స్థలాల పేరు మీద ఎంత కుంభకోణం జరిగిందో అక్కడ ఉన్న ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఏం చేశారో కూడా మనందరికీ తెలుసు. అన్ని ప్రాంతాల్లో కూడా ఇసుక మాఫియా, మద్యం మాఫియా, అదేవిధంగా వీళ్ళు ఈ రోజుని గనుల మాఫియాతో చేయటమే కాకుండా డ్రగ్స్, అదేవిధంగా గంజాయి ఎక్కడికి వెళ్ళినా కానీ సరఫరా అవుతుంది ఆంధ్రప్రదేశ్ నుంచి. ఎక్కడ పట్టుకున్నా కానీ కేర్ ఆఫ్ అడ్రస్ ఇవాళ ఆంధ్రప్రదేశ్గా మారిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈ రాష్ట్రంలో అన్నీ కూడా విచ్చలవిడిగా చేస్తూ యువతనంతా కూడా పాడు చేస్తున్న పరిస్థితి జగన్మోహన్ రెడ్డి చేస్తూ ఉన్నాడు. ప్రతి సంవత్సరం జాబు క్యాలెండర్ ఇస్తానన్నాడు, ఇవ్వట్లేదు. మెగా డిఎస్సి అన్నాడు, ఇవ్వలేదు. ఉద్యోగాలు లేక ఏమీ లేక ఇవాళ యువత అంతా కూడా గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఏదైతే నిరుద్యోగ వృత్తి ఉందో అది కూడా తీస్తాడు. యువతనంతా కూడా ఇవాళ డ్రగ్స్ తోటి, ఈ యొక్క గంజాయి తోటి పాడు చేస్తున్న పరిస్థితి ఈ జగన్మోహన్ రెడ్డి. ఎక్కడో కూడా ఎటువంటి చర్యలు కూడా తీసుకోని పరిస్థితి. ఇటు గంజాయి మీద కానీ డ్రగ్స్ కానీ, మంచినీళ్ళు దొరుకుతాయో లేదో కానీ గంజాయి డ్రగ్స్ మాత్రం ఆంధ్రప్రదేశ్లో ఏరులై పారుతున్నటువంటి పరిస్థితి ఇవాళ మనకు కనపడతా ఉన్నది. గ్రామాల్లోకి వెళ్తుంటే సమ్మర్ వచ్చింది, మంచినీళ్ళు లేక తాగునీరు లేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఇవాళ గ్రామాల్లో కనపడుతుంది. ఎక్కడ కూడా నువ్వు వచ్చిన తర్వాత ఒక వాటర్ ట్యాంక్ కట్టలేదు, ఒక బోరు వేయలేదు, ఎక్కడ కూడా లేని పరిస్థితి ఉంది. కానీ వాటికి మాత్రం నువ్వు చర్యలు తీసుకోవు, పట్టించుకోవట్లేదు. కానీ గంజాయి డ్రగ్స్ మాత్రం ఇవాళ విపరీతంగా కూడా దొరుకుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా దళితులు ఎవరైతే ఉన్నారో బీసీలు కానీ ఎస్సీలు కానీ అందరి మీద కూడా దాడులు జరగటం, ప్రశ్నించిన వాళ్ళ గొంతుకులు నొక్కడం, అక్రమ అరెస్టు చేయటం, జైలు పాలు పంపించడం. సాక్షాత్తు అచ్చెన్నాయుడు గారు కానీ బీసీలు ఎవరైతే ఉన్నారో మంత్రులుగా పనిచేసినటువంటి వాళ్ళ మీద కానీ వాళ్ళందరి మీద కూడా కేసులు పెట్టి వాళ్ళ అక్రమ అరెస్టులు చేసి పంపిస్తున్నారు. కొల్లు రవీంద్ర గారు కానీ, లేకపోతే అక్కడ మన మాజీ మంత్రి గారు అయ్యన్న పాత్రుడు గారు కానీ, వీళ్ళందరి మీద బీసీ అనేటువంటి వాళ్ళ మీద కూడా ఉక్కుపాదం పెట్టి తెలుగుదేశం పార్టీకి కంచుకోట ఎవరైతే ఉన్నారో బీసీ నాయకులు కానీ మూల స్తంభాలు బీసీలు. ఇవాళ తెలుగుదేశం పార్టీ అంటూ ఉందంటే ఇవాళ బీసీల కోసమే ఉంది, బీసీల కోసం పనిచేస్తుంది. బీసీలు ఇవాళ తెలుగుదేశం పార్టీకి ఎన్నుముకలుగా పనిచేస్తున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. కాబట్టి వీళ్ళు బీసీలని వరుసగా కొట్టుకుంటూ వెళ్ళిపోతే కేసులు పెట్టి జైలుకి పంపడం అనేటువంటిది ప్రజాప్రతినిధుల మీద, మాజీ ఎమ్మెల్యే మీద చేస్తూ ఉన్నారు. అదే వ్యవసాయం చేసుకుంటున్న వాళ్ళని, వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళందరినీ కూడా బీసీ అనేటువంటి వాళ్ళు లేకుండా వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళ భూములు లాక్కుని వాళ్ళ భయభ్రాంతులకు గురి చేస్తూ ఉంటే కనుక వీళ్ళ నుంచి మనం తెలుగుదేశం పార్టీకి దూరం చేస్తే బీసీని మన అధికారంలో రావచ్చు అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి యొక్క కుతంత్రంలో భాగం. ఈయన నూతిలో దూకి ఆత్మహత్య చేసుకుంటే వీళ్ళ ఇంట్లోకి వచ్చి ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి, వాళ్ళ కుటుంబం అంతా కూడా ఆత్మహత్యలు చేసుకుందంటే ఈ ఉసురు నీకు ఊరికే పోదు జగన్మోహన్ రెడ్డి అని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నువ్వు ఏ బీసీల మీద, ఏ ఎస్సీల మీద అయితే ఇవాళ నువ్వు దాడులు చేసి చిత్రహింసలకు గురి చేసి ఆత్మహత్యలు చేసేలాగా కొన్ని చోట్ల చేస్తూ ఉన్నావు, చంపివేయటం కొంతమందిని చేస్తూ ఉన్నావు, ఏదైతే ఉన్నదో వాళ్ళందరూ కూడా ఇవాళ నీకు వాళ్ళందరూ ఉసురు నీకు ఖచ్చితంగా తగులుతుంది. రాబోయేటువంటి 24లో ఖచ్చితంగా నిన్ను ఓడించడం, ఎవరైతే నువ్వు దళితులుగా ఓట్లు నమ్ముకొని నువ్వు అధికారంలోకి వచ్చావో అదే దళితులు ఇవాళ నిన్ను ఓడించడం కోసం సిద్ధంగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి అని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు నేను తెలియజేసుకుంటా ఉన్నా. అది చట్టాన్ని తీసుకొచ్చింది ఉంది. అది GOMS number 512 1-11-2023ని ఈ యొక్క చట్టాన్ని తీసుకొచ్చారు. ఈ చట్టం యొక్క ఉద్దేశం ఏంటంటే గతంలో ఏమన్నా సివిల్ డిస్ప్యూట్ ఏదైనా ఉంటే కనుక లోకల్గా ఉన్నటువంటి సివిల్ కోర్టులోకి పోయి ఎంఆర్ఓ, ఆర్డీఓ చేయలేనటువంటిది ఏదైనా ఉంటే కనుక కోర్టుకు వెళ్ళి కోర్టు ద్వారా అట్లా పరిష్కరించేటువంటి విధంగా ఈ యాక్ట్ గతంలో కోర్టులు పరిష్కరించే విధంగా ఉంది. దీన్ని తీసుకొచ్చి స్థానిక అధికారులకు అప్పగించారు. కోర్టులతో సంబంధం లేకుండా స్థానిక అధికారులకు అప్పగిస్తే నువ్వు అధికారంలో ఉన్నావు కాబట్టి నీ మంత్రులు, నీ ఎమ్మెల్యేలు, నువ్వేసుకున్నటువంటి వాళ్ళు, నీకు అనుకున్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అక్కడ కూర్చోబెట్టి వాళ్ళ చేత నీకు కావలసిన వాళ్ళకి అనుకూలంగా ఈ కోర్టు యొక్క సివిల్ డిస్ప్యూట్ సంబంధించిన జడ్జిమెంట్లు ఇప్పించుకుని ఆ భూములన్నీ కూడా నువ్వు కొట్టేయడం కోసమే ఇవాళ గతంలో కూడా ఈ యొక్క నవంబర్లో ఈ చట్టాన్ని కూడా తీసుకొచ్చినటువంటి కారణం కూడా ఇందులో భాగమే. అందులో భాగంగానే ఇవాళ అక్కడ ఒంటిమిట్టలో జరిగినటువంటి సంఘటన అని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఎన్నికలు రాబోతూ ఉన్నాయి, ఇప్పటికి ఎన్నికలు కూడా అమల్లో ఉంది. అయినప్పటికీ కూడా నీ ఎమ్మెల్యేలు కానీ, నీ ప్రజాప్రతినిధులు కానీ, నీ మంత్రులు కానీ ఎవరు కూడా ఎటువంటి దౌర్జన్యాలకు కానీ దోపిడీకి నాకుపోకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి మీరు ఒక రాక్షసులాగా ప్రజల మీద పడి పీడించుకుంటారని తెలియని పరిస్థితి మీరు చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో మిమ్మల్ని ప్రజలందరూ కూడా ఇంటికి సాగనంపుతారని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇదిగో విజయసాయిరెడ్డి గారితో ఉన్నటువంటి ఫోటో. ఎంపీ గారు వన్ ఆఫ్ the లీడర్గా, మోస్ట్ ఇంపార్టెంట్ లీడర్స్లో వన్ ఆఫ్ the లీడర్గా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారికి కుడిభుజం ఉన్నటువంటి ఈయన పేరు కోనం పూర్ణచంద్రరావు. ఈయన ఆయనకు ఉన్నటువంటి సన్నిహితుడు, వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి ఈయన ఆధ్వర్యంలో ఇవాళ డ్రగ్స్ అనేటువంటిది పట్టుకోవడం అనేది ఇవాళ మనం పత్రికల్లో కానీ టీవీలో కానీ అన్నింటిలోనూ కూడా మనం చూస్తూ ఉన్నాం, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా అన్నీ కూడా. వీళ్ళకు ఉన్నటువంటి రిలేషన్ ఇది. వీళ్ళు ఇవాళ డ్రగ్స్ వ్యాపారం చేస్తూ ఉన్నారు, డ్రగ్స్ వ్యాపారం చేస్తూ ఉన్నారని చెప్పి ప్రభుత్వానికి కూడా సంబంధిత ఆధారాలు కూడా దొరికాయి. దీని మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ వ్యాపారం చేయించేదంతా కూడా వెనకాల వైఎస్ఆర్ పార్టీ నాయకులకు సంబంధించినటువంటి విజయసాయిరెడ్డి గారు మరియు ఇతరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా దీంట్లో పాత్ర ఉందని చెప్పని మేము ఖచ్చితంగా తెలియజేస్తున్నాం. దీని మీద వెంటనే మీరు సిబిఐ దర్యాప్తు జరిపించాలి. ఈ డ్రగ్స్, గంజాయి వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో రాష్ట్రంలో వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, విజయసాయిరెడ్డి, జగన్మోహన్ రెడ్డి వాళ్ళ అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వ్యాపారాలు చేస్తున్నట్టుగా తేటతెల్లం అవుతుంది. వీళ్ళని కనుక పట్టుకుని వీళ్ళందరూ మీద సిబిఐ కేసు ఎంక్వైరీ చేస్తే వీళ్ళందరూ కూడా సిబిఐ నోటీసులు ఇచ్చి వీళ్ళు చేస్తున్నటువంటి వ్యాపారాలన్నీ కూడా మనం ఒక్కసారి ఎంక్వైరీ చేసి దాని మీద చేసినట్టయితే ఇవన్నీ కూడా బయటకు వస్తాయి. కలప దొంగలు వీళ్ళే, ఇసుక దొంగలు వీళ్ళే, డ్రగ్స్ వీళ్ళే, గంజాయి వీళ్ళే, మైనింగ్ దొంగలు వీళ్ళే, భూమి దొంగలు వీళ్ళే, మర్డర్స్ వీళ్ళే. ఎందుకంటే వీళ్ళు సొంత బాబాయినే చంపించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇంతవరకు సిబిఐ గతంలో ఎన్నికల ముందు ఆయన ముఖ్యమంత్రి కాకముందు సిబిఐకి ఇస్తానని చెప్పాను, అధికారంలోకి వచ్చిన తర్వాత సిబిఐ కూడా ఇస్తాం మానేశాడు. ఒక చెల్లి రోడ్ల మీద పడింది, తల్లిని పార్టీ నుంచి బయటికి గెంటేశాడు. ఇంకో చెల్లి వీళ్ళే సంపారని చెప్పని చాలా ఓపెన్గా స్టేట్మెంట్ ఇచ్చి ఇవాళ కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్న పరిస్థితి ఉంటే వీళ్ళకు కూడా ప్రాణాపాయం కలిగించే విధంగా జగన్మోహన్ రెడ్డి చేస్తా ఉన్నాడంటే సొంత చెల్లి బాబాయ్ మర్డర్ చేసిన వ్యక్తుల్ని ఇంతవరకు అరెస్ట్ చేయలేకపోవటం, దాని మీద సిబిఐ ఎంక్వైరీ చేసి నిజాలు ఏంటనేది బయట తేల్చలేకపోవటం, వాళ్ళ కుటుంబాన్నే కాపాడుకోలేనటువంటి ముఖ్యమంత్రి ఇవాళ రాష్ట్ర ప్రజలను ఏం కాపాడతాడు? ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉంటే అర్హత ఉందా అని చెప్పని కూడా ఈ సందర్భంగా అడుగుతున్నాం. వెంటనే రాజీనామా చేయాలని చెప్పని కూడా జగన్మోహన్ రెడ్డిని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. నువ్వు ఏమాత్రం కూడా అధికారంలో ఉండటానికి అర్హత లేదు. డ్రగ్స్ మాఫియా, గంజాయి మాఫియా, ఈరోజు నీ సొంత జిల్లాలో జరిగినటువంటి ఎవరైతే చేనేత కార్మికులు ఆత్మహత్యలు చేసుకున్నారో వాళ్ళ కుటుంబాలందరికీ కూడా నువ్వు బాధ్యత వహించాల్సి ఉంది. ఖచ్చితంగా కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పని కూడా తెలుగుదేశం పార్టీ తరఫుని డిమాండ్ చేస్తూ వెంటనే ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి గంజాయికి డ్రగ్స్ జరుగుతున్న వ్యాపారాలకి నిదర్శనంగా అది వైకాపా ఖచ్చితంగా బాధ్యత తీసుకోవాల్సిన అవసరం మీ మీద ఉంది. కాబట్టి వెంటనే సిబిఐ ఎంక్వైరీ వేసే వాళ్ళందరినీ కూడా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పని తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈ బ్యాగులో మాదక ద్రవ్యాలు ఒక మెరైన్ కంపెనీ, అదేవిధంగా విజయసాయి రెడ్డి గారి బంధువు దగ్గర దొరకడం అన్నది చాలా దారుణమైన పరిస్థితి. ముఖ్యంగా మన కొవ్వూరు టోల్గేట్ దగ్గర రావడం మీద ఎంత గంజాయి బస్తాలు దొరుకుతున్నాయో, ఎన్ని దొరుకుతున్నాయో కూడా మనందరికీ తెలిసిన విషయమే. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ని గంజాయి ఆంధ్రప్రదేశ్గా, అలాగే డ్రగ్స్ కూడా అలవాటు చేసి యువతకి ఈ రోజున నిర్వీర్యం చేద్దాం యువత భవిష్యత్తును అన్న ఉద్దేశంతో వైఎస్ఆర్ పార్టీ చేస్తుంది. ముఖ్యంగా ఏ రోజు కూడా లేకుండా సుమారు ఎంతో ధైర్యంగా 1000 బస్తాలు గంజాయిని దింపి ఈ రోజున వైజాగ్లో ఇది రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా కూడా స్మగ్లింగ్కి కేంద్రంగా ఆంధ్రప్రదేశ్ చేయడం, అదేవిధంగా వైజాగ్ని క్యాపిటల్ చేస్తానంటాం, గంజాయి క్యాపిటల్ చేద్దామన్న ఉద్దేశమా నీకు, లేకపోతే మాదక ద్రవ్యాలు క్యాపిటల్ చేద్దామన్న ఉద్దేశంతో అన్నది మాకు అర్థం కావట్లేదు. దీన్ని అన్నీ కూడా ప్రజలందరూ గమనించి రేపు రాబోయే ఎలక్షన్లో రేపు రాబోయే జగన్మోహన్ రెడ్డి గుణపాఠం చెప్పాలని కోరుకుంటున్నాం.
గడిచిన 5 సంవత్సరాలుగా రాష్ట్రంలో రాక్షస పాలన ఏంటన్నది అందరం కూడా ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఎప్పుడెప్పుడా అని ఎలక్షన్లో నోటిఫికేషన్ కూడా విడుదలైంది. మరి ఈ మధ్యనే వైజాగ్లో మరి నిన్నే చూస్తే విజయసాయి రెడ్డి అనుచరుడు దగ్గరే మరి ఈ గంజాయి దొరకటం మరి చాలా ప్రజలందరినీ కూడా భయభ్రాంతులు చేస్తుంది. ఎంచేతంటే అసలు రాష్ట్ర రాజధాని అమరావతి కాదు, వైజాగ్ అంతా కూడా గంజాయి ఆంధ్రప్రదేశ్గా కూడా మరి జరిగే పరిస్థితి అయితే ఈ రోజునైతే ఉంది. అలాగే ఈ ప్రభుత్వంలో మరి ఇటు శాండ్ మాఫియా కానివ్వండి, ఇటు లిక్కర్ మాఫియా కానివ్వండి, గంజాయి కానివ్వండి, ఇవన్నీ వీటిల్లో మాత్రం ఈ జగన్ ప్రభుత్వం మరి ఈ మూడిట్లో కూడా మరి మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించింది. ప్రజలు మాత్రం రెడీగా ఉన్నారు. ఎప్పుడెప్పుడే ఎలక్షన్ అని చూస్తున్నారు. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని తరిమి కొడతా ఖాయం. రేపు జరగబోయే ఎలక్షన్లో మరి టీడీపీ, జనసేన, బీజేపీ మూడు కూటమి కూడా తప్పనిసరిగా విజయం సాధిస్తుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.